Hi friends, welcome to my channel. ఒక తుఫాను రాత్రి నిండుగా ప్రవహిస్తున్న గంగా నదిని ఈది తన భార్యను కలవడానికి వెళ్ళాడు ఒక యువకుడు. ఈ దేహం మీద ఉన్న భక్తి శక్తి ఆ రాముడి మీద చూపరాదా అని ఆయనకు నచ్చచెప్పింది భార్య. అంతే, ఆ ఒక్క మాటని ఈ ప్రపంచానికి ఒక మరపురాని సాహిత్య సంపదను, ఆధ్యాత్మిక సందేశాన్ని అందించింది. ఆ యువకుడే మహర్షి, దైవాంశ సంభూతుడు, మహాభక్తుడు, వాల్మీకి అవతార అంశగా ఎంతగానో పేరు పొందిన tulsidas goswami. Tulsidas తండ్రి ఆత్మారాముడు, తల్లి పేరు ఉలాసి. తులసీదాసు జన్మించినప్పుడు 5 సంవత్సరాల బాలుని వలె కనిపించాడట. తల్లిదండ్రులు ఆయన యొక్క రూపానికి భయపడి తన ఇంటి దాసి మునియకు ఆ బాలుని ఆమెకు అప్పగించారు. ఆ తర్వాత కొద్ది కాలానికి ఆయనను పెంచుకున్న మునియాదాసు కూడా చనిపోయింది. అప్పుడు బాబా నరహరిదాస్ అనే సాధువుకు ఆ అనాథ బాలుడు అయిన తులసీదాసును పెంచి విద్యాబుద్ధులను నేర్పారు. తర్వాత శేష సనాతుడు అనే శ్రేష్ఠుని దగ్గర తులసీదాసు వేద వేదాంగాలను అభ్యసించాడు. tulsidas అనాథ బాలుడు అయిన అతని రూప, గుణ, శీల స్వభావాలకు ముగ్ధుడై ఒక బ్రాహ్మణుడు అతనికి అతని కుమార్తెను ఇచ్చి వివాహం చేశారు. తన భార్య అయిన రత్నావళి అంటే ఎంతగానో ప్రేమను చూపించేవాడు తులసీదాసు. అయితే ఒకసారి ఆయన ఇంట్లో లేనప్పుడు రత్నావళి పుట్టింటికై వెళ్ళిపోయింది. ఈ వార్త తెలియగానే తులసీదాసు ఆమెను కలుసుకునేందుకు బయలుదేరాడు. చిమ్మ చీకటి, దానికి తోడు కుంభవృష్టి కురుస్తూ ఉంది. అలాంటి సమయంలో గంగానదిని దాటి తన భార్య వద్దకు చేరుకున్నాడు tulsidas. అప్పుడు అతని భార్య రత్నావళి చేసిన హెచ్చరిక ఆయన జీవితాన్ని మార్చివేసింది. నాదా, ఎముకలు శరీరంతో కూడినటువంటి ఈ దేహం పైన ఉన్నంత ప్రేమ ఆ శ్రీరాముడి మీద ఉంటే భవభీతియే ఉండేది కాదు కదా అని అన్న రత్నావళి మాటలే తులసీదాస్కు తారక మంత్రంగా మారాయి. అప్పటి నుంచి కూడా తులసీదాసు వైరాగి అయి శ్రీరాముని భక్తి శ్రద్ధలతో పూజించడం మొదలుపెట్టాడు. కాశీ, అయోధ్య నగరాలు ఆయనకు నివాస స్థలాలుగా మారాయి. ఆయన జీవిత చర్మదశలో కాశీలోనే గడిపారు. లోక కళ్యాణకరమైన రామచరిత మానస్ మహాకావ్యాన్ని రాయడము tulsidas అయోధ్య నగరంలోనే ప్రారంభించారు. ఆ తర్వాత కాశీనగరంలో ఉంటూ 2.5 సంవత్సరాలలో రామచరిత మానస్ పూర్తి చేశారు. tulsidas సంస్కృతంలో మహాపండితుడు అయి ఉండి కూడా రామాయణ గాథను అయోధ్య ప్రాంత భాష అయిన అవధిలో రాశారు. దేశీయ ఛందస్సులు అయిన మొదలైన ఛందస్సులో రాయడం వలన సరళమైన సంస్కృత అవధి భాషలో రాయడం చేత తులసి రామాయణం లోకంలో ప్రసిద్ధి చెందింది. గోస్వామి తులసీదాసును వాల్మీకి అవతారం అని అంటారు. భక్తి భావ్యము, కావ్యరచన, భాష వీటిని చూస్తే ఆయన అపర వాల్మీకి అనడానికి ఎలాంటి సందేహమూ లేదు.
tulsidas తన జీవిత కాలంలో సంస్కృతంతో పాటుగా హిందీలో కూడా 22 రచనలు చేశారు. tulsidas ఇతర రచనలలో దోహావళి, కవితావళి, గీతావళి, వినయ బీటిక, జానకి మంగల్, రామలాల, పార్వతీ మంగల్, కృష్ణ గీతావళి, సంకటమోచన వైరాగ్య వంటి సందీపిని హనుమాన్ చాలీసా వంటివి ఉన్నాయి. ఈయన కేవలం రచయితగానే ప్రసిద్ధుడు కాదు, అడుగంటుతున్న హిందూ భక్తి జ్వాలను ఉద్యమం ద్వారా మళ్ళీ హిందుత్వం ప్రజలేలాగా చేసిన మహానుభావుడు ఇతను. ఈయన ఉత్తర భారతదేశమంతా కూడా పర్యటించి అఖాడాల స్థాపన ద్వారా యువతలో పోరాట ప్రతిమను కనపరిచారు. క్రూర ముస్లిం దండయాత్రలు, మత మార్పిడులు, మౌర్యం నుంచి హిందూ సమాజము తనను తాను కాపాడుకోవడంలో ఈయన పోషించినటువంటి పాత్ర అంతో ఇంతో కాదు, ఎంతో అనిర్వచనీయమైనది అని చెప్పాలి. ఈయన స్థాపించినటువంటి అఖాడాలు కులాలకు అతీతంగా నిర్వహించబడేది. ఇప్పటికీ కూడా ఆ అఖాడాలు కొనసాగుతూ ఉండడం గమనార్హము. ఎన్నో ఆంజనేయ స్వామి ఆలయాలు ఈయన స్థాపించడం జరిగింది. ఈయన వారణాసిలో సంకటమోచన్ దేవాలయాన్ని నిర్మించారు. దీనిని రాముని దర్శన భాగ్యం కల్పించిన హనుమంతునికి కృతజ్ఞతగా కట్టించాడు అని చెప్తారు. ఈ దేవాలయం పవిత్రమైన హిందువుల పుణ్యక్షేత్రము. ఇది వారణాసికి దక్షిణ దిక్కులో ఉంటుంది. tulsidas విరచిత హనుమాన్ చాలీసా ఇది ఎంతగానో జగత్ ప్రసిద్ధి చెందినటువంటి సాధన మంత్రము. ప్రతి భారతీయుడు తన సాంస్కృతిక ఆధ్యాత్మిక జీవన విధానాలను కొనసాగించాలి అంటే ఇలాంటి మహనీయుల జీవిత చరిత్రలను తప్పకుండా తెలుసుకోవాలి. జై శ్రీరామ్. ఓకే, మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.